ఆగవనై పదవి లేకుండా అధికారం లేకుండా ప్రజా సేవలు చేసి అలవాటు కాబట్టి ఈ ప్రభుత్వం ఎప్పుడు పడిపోతుందా ఎప్పుడు మళ్ళా రావాలని అభివృద్ధి చేస్తున్నారు ఎందుకు పడి నాలుగు సంవత్సరాలు దీక్షకు మళ్ళీ నాలుగు సంవత్సరాల తర్వాతనే సాధారణ ఎన్నికలు వస్తాయి අපි ප්‍ර නේස්ථා මගේ ඇත්තම කෙවොල්ආවාර පදුු නේස්ථානය ඇනි බොදල් මහි නාර අය ජීසිී ද සමස්තන ග්‍රාණ ගොලකිසිට ප්‍රතිරෝසකු ඕනද කරා පත්නිත හතුට සමාදී දමු ම ීවති ගොල්ඩනය රාහිකය මනම දගන ප්‍රවශ නා ්‍රීවි්තිීන් පනකා

ఒక్కరోజు మీడియాలో కనిపించకుండా ఒక్కరోజు పత్రికల్లో కనిపించకుండా సాయంకాలకి నడుస్తుంది అనేసి ప్రతిరోజు పెట్టిన ఇంకా విషయమంటే ఇండియా ఇండియా బాగుంది ఇది చాలా విషయంలో సమస్య అంటే ఎంత చేసుకోవచ్చు ఒక్కరోజు ముఖం అవపడుతున్నా ఒక్క రోజు ఇండియాలో వాళ్ళ ముఖం పత్రిక వాళ్ళ పుదో అంటున్నామని ఒక వింత జబ్బుతో బాధపడుతున్నాడు అది ప్రతిరోజు మొదటి ఉందంటున్నారు అదేం రోగమో అక్కడ ఏదో ఒకటి ఏదో ఒకటి కావాలని మాట్లాడిపోయింది కవిత మాట్లాడతాయి ఏం చేశారు ఇవాళ ఫీసులు ఎప్పించి పుట్టుకొచ్చారు కాబట్టి ఇవన్నీ ప్రజలు గమనిస్తున్నారు కాంగ్రెస్ ప్రభుత్వం రాష్ట్రాలి కాంగ్రెస్ ప్రభుత్వం కట్టుబడి నలభై వేల శాతానికి పిలిచి ఎన్నికలు నిర్వహిస్తామని ఆలోచన చేస్తున్నారు కాంగ్రెస్ ప్రభుత్వం షెడ్యూల్ బుల వర్గీకరణ కట్టుబడింది అదే విధంగా ఇచ్చిన హామీలను ఒకటి అమలు చేసే ప్రయత్నం చేస్తున్నది ఆర్థిక వెసులుబాటును చూసుకొని కార్యక్రమాలను నిర్మూలసే తప్ప